హలో అండి, welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గర్భిణీ స్త్రీలకు ఏపీ సీఎం చంద్రబాబు గారు ఒక మంచి శుభవార్త తెలిపారు. ఆ గుడ్ న్యూస్ ఏంటో మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. గర్భిణీ స్త్రీల కోసం ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకొచ్చింది. ప్రస్తుతం ప్రపంచంలో జననాల రేటు భారీగా తగ్గిపోతుంది. త్వరలోనే ఈ సమస్య మన దేశంలో రావచ్చని సీఎం చంద్రబాబు ఇప్పటికే పలుమార్లు వెల్లడించారు. పెళ్లైన జంట ముగ్గురు లేదా నలుగురు పిల్లల్ని కనాలని, ఎంతమంది పిల్లలు ఉంటే అంత పెద్ద ఆస్తి అని సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ నేపథ్యంలో భాగంగానే గర్భిణీలకు రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. గర్భిణీ స్త్రీల కోసం ఏపీ సర్కార్ ఒక కీలక నిర్ణయం తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంకేతికత వినియోగంలో మరో ముందడుగు వేసింది. గర్భిణీ మహిళల కోసం జననీ మిత్ర పేరుతో ఒక ప్రత్యేకమైన యాప్ను రూపొందిస్తుంది. ఈ యాప్లో మొదటిగా అనంతపురం జిల్లా కూడేరు మండలంలో ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. అక్కడి లోటుపాటు సరిచేసిన తరువాత ఈ పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వ ప్రణాళిక సూచిస్తుంది. ఈ విషయం గురించి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ట్వీట్ ద్వారా వెల్లడించారు. అసలు ఈ యాప్ ద్వారా గర్భిణీ స్త్రీలకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ జననీ మిత్ర యాప్ యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే, గర్భిణీ మహిళలు ఆరోగ్య పరిస్థితులను నిరంతరం పర్యవేక్షిస్తుంది. వాళ్ళ యొక్క ఆహారపు పౌష్టిక విలువల సమాచారాన్ని అందిస్తుంది. రక్తహీనత లాంటి సమస్యలు ముందే గుర్తిస్తుంది. ఇంకా ఈ యాప్ ద్వారా ఆశా కార్యకర్తలు ఏఎన్ఎంలతో అనుసంధానం చేస్తుంది. ఇంకా మందులు, వైద్య పరీక్షలు, ప్రభుత్వ ప్రయోజనాల వివరాలు అన్ని ట్రాక్ చేయగలదు. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా ఈ యాప్ అనేది పనిచేస్తుంది. గర్భిణీలు ఆహారం నుంచి మందుల వరకు ప్రతి అంశాన్ని పర్యవేక్షిస్తుంది ఈ యాప్ అనేది. అలాగే ఆరోగ్యం కోసం అవసరమైన శిక్షణ, అంచనాలను ముందుగానే అందిస్తుంది ఈ జననీ మిత్ర. ఇంకా దీనికి సంబంధించి Alliance for Artificial Intelligence and MedTech కన్సార్టియంతో AP ప్రభుత్వం ఒక ఎంఓయూను కూడా కుదుర్చుకుంది. సిగ్నల్ సమస్యలున్న ప్రాంతాలలో కూడా ఈ యాప్ను సులభంగా ఉపయోగించుకునేలా ఒక క్లిక్తో పనిచేయగల విధంగా రూపొందించారు. ఇంకా గర్భిణీ స్త్రీలు అల్ట్రాసౌండ్ స్కానింగ్ వంటి అవసరమైన పరీక్షలు ఎప్పుడు చేయించుకున్నారన్న సమాచారం ఈ యాప్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఆశా వర్కర్లు ఎప్పుడు గర్భిణీ వద్దకు వెళ్లరు, కానీ వారు అందించిన సేవల వివరాలు కూడా ఈ యాప్ లో పొందుపరుస్తారు. ఈ ఒక్క యాప్ తో ప్రభుత్వ సేవలు గర్భిణీల వరకు చేరుకున్నాయా లేదా అన్నది సులభంగా తెలుసుకోవచ్చు. వైద్య ఆరోగ్య సేవలను మరింత సమర్థవంతంగా పర్యవేక్షించేందుకు కూడా ఇది దోహదపడుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత గర్భిణీలకు ఇది అమూల్యమైన సహాయంగా నిలుస్తుంది. ఏపీలో గర్భిణీ స్త్రీల కోసం ఇంత మంచి యాప్ను రూపొందించినందుకు సీఎం చంద్రబాబుకు ఏపీ మహిళలు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.